అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సృష్టించిన టారిఫ్ల కల్లోలంతో అంతర్జాతీయంగా పరిణామాలు పూర్తిగా మారిపోతున్నాయి. మిత్రులు శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా మారిపోతున్నారు. ట్రంప్ అనిశ్చిత విధానాలతో రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరగనుందో అని ఒకటే ఆందోళన. ఈ పరిస్థితుల మధ్య కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రపంచంలో బలమైన దేశాలైన భారత్, చైనా, రష్యాలు స్నేహగీతం ఆలపించాయి. ఒకరికొకరు కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చాయి. గల్వాన్ ఘర్షణల తర్వాత భారత్, చైనా మధ్య సంబంధాల పునరుద్ధరణ దిశగా కీలక ద్వైపాక్షిక చర్చలు జరగ్గా, చిరకాల మిత్రదేశం రష్యాతోనూ బంధాన్ని బలంగా చాటుకుంది. మరి తాజా పరిణామాలు దేనికి సంకేతం? ట్రంప్ టారిఫ్ల వేళ చైనాను అమెరికాకు భారత్ ప్రత్యామ్నాయంగా మార్చుకోబోతోందా? ఇన్నాళ్లు భారత్పై అవాకులు చవాకులు పేలిన అమెరికా షాంఘై సదస్సుకు ముందు స్వరం తగ్గించడం దేన్ని సూచిస్తోంది?
ఈ ఏడాది జనవరిలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సొంత దేశ ప్రజలు మొదలు ప్రపంచ దేశాలను కూడా బెంబేలెత్తిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికాలో ఫెడరల్ ఉద్యోగుల తొలగింపు మొదలు వలసదారులను వెనక్కి పంపడం, విదేశీ విద్యార్థులపై ఆంక్షలు, భారత్ సహా వివిధ దేశాలపై టారిఫ్లు, ఇలా చాంతాడంత గందరగోళ నిర్ణయాలతో అంతర్జాతీయంగా ఒక్కసారిగా కల్లోలమే రేపారు ట్రంప్. ఈ పరిస్థితుల్లో దేశాల మధ్య సంబంధాలు కూడా మారిపోతున్నాయి. ట్రంప్ సుదీర్ఘకాలంగా రష్యా, చైనాల ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఉండగా ఇప్పుడు భారత్పై కూడా పగబట్టినట్లు వ్యవహరిస్తున్నారు. భారత్పై 50% సుంకాలు విధించారు. ఈ పరిస్థితుల్లో ఈ మూడు దేశాల ప్రభుత్వాధినేతలు నరేంద్ర మోదీ, షీ జిన్పింగ్, పుతిన్లు చైనాలోని షాంఘై సహకార సదస్సు సందర్భంగా ఒక్క వేదిక మీదకు చేరి తమ బంధాన్ని బలంగా చాటుకున్నారు. గల్వాన్ ఘర్షణల తర్వాత భారత్, చైనా మళ్లీ స్నేహగీతం ఆలపించగా రష్యాతోనూ బంధాన్ని బలంగా చాటుకుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు ఈ మూడు దేశాలు బలమైన సంకేతాలు పంపాయి. గతంలో దెబ్బతిన్న భారత్, చైనా సంబంధాలు ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ల యుద్ధం తర్వాతే వేగంగా పునరుద్ధరణ కావడం ఆరంభమైంది. ఈ ఏడాది జూన్లో షాంఘై సహకార సభ్య దేశాల రక్షణ మంత్రుల సదస్సులో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. అనంతరం జులైలో జరిగిన విదేశాంగ మంత్రుల సదస్సులో జైశంకర్ పాల్గొన్నారు. ఇటీవల చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత్లో పర్యటించి ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. అదే సమయంలో భారత్కు చైనా ఎరువులు, యంత్ర పరికరాలు, రేర్ ఎర్త్ మెటల్స్ సరఫరా చేసేందుకు సిద్ధమైనట్లు తెలిసింది. రెండు దేశాల మధ్య 5 ఏళ్ల తర్వాత నేరుగా విమాన సర్వీసులు కూడా ప్రారంభమయ్యాయి. కైలాస మానస సరోవర యాత్ర కూడా ప్రారంభమైంది. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ద్వైపాక్షిక చర్చలు జరపడం రెండు దేశాల సంబంధాల్లో కొత్త మలుపుగా భావిస్తున్నారు.
మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనాకు అర్థమైంది ఏంటంటే, భారతదేశం మనం ఊహించిన దానికన్నా 10 రెట్లు శక్తిమంత దేశంగా ఉంది. ఇప్పుడు అమెరికా పేచం అణచాలంటే అమెరికా ఆర్థిక సామ్రాజ్యాన్ని తుత్తునియలు చేయాలంటే మనం కలిసి ఉండాల్సిందే అనే క్రమంలో భాగంగానే మార్చిలో మనకి లిఖితపూర్వకంగా ఆదేశాలు చైనా నుంచి మనకు వచ్చాయి. అందులో భాగంగానే ఇవాళ రోజున చైనా అమెరికా కలిశాయి. దీనికి చిరకాలంగా మనకి మిత్రదేశంగా ఉన్నటువంటి రష్యా కూడా మరి పావులు కదుపుతోంది. ఈ మూడు దేశాల్లో మరి ఆసియా దేశాల ఉనికిని ప్రపంచానికి చాటడానికి, అమెరికా యొక్క ఆధిపత్యాన్ని నిలువరించడానికి ఈ త్రిశక్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా మరి భారతదేశం కానీ, అటు చైనా కానీ, అటు రష్యా కానీ మరి భవిష్యత్తులో చాలా గొప్ప ప్రయత్నాలు చేయబోతున్నాయని మనం అనుకోవచ్చు.
ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ భేటీ సందర్భంగా కలిసి పనిచేయడంపై ఇరువురు నేతలు అనేక అంశాలను ప్రస్తావించారు. సరిహద్దు వివాదాలను పక్కన పెట్టేసి అన్ని రంగాల్లో కలిసి పనిచేయాలని నిర్ణయించారు. సరిహద్దు వివాదాల ఆధారంగా రెండు దేశాల మధ్య సంబంధాలు నిర్వచించే అవకాశం ఇవ్వరాదని అన్నారు. సరిహద్దు సమస్యలకు సముచితమైన, సహేతుకమైన, పరస్పర అంగీకార యోగ్యమైన పరిష్కారం కనుగొనేందుకు కలిసి పనిచేయాలని మోదీ, జిన్పింగ్ అవగాహనకొచ్చారు. చైనా డ్రాగన్, భారత ఏనుగు కలిసి నాట్యం చేయాలని జిన్పింగ్ మోదీ వద్ద పేర్కొన్నారు. తాము శత్రువులం కాదు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకున్నంత కాలం రెండు దేశాల మధ్య సంబంధాలు స్థిరంగా, నిలకడగా కొనసాగుతాయని అన్నారు. ఇరు దేశాలు మిత్రులుగా ఉండటమే సరైన ఎంపిక అవుతుందని అన్నారు. అమెరికా ఏకపక్షవాదాన్ని పరోక్షంగా తిప్పికొడుతూ బహుళపక్షవాదాన్ని నిలబెడతామని జిన్పింగ్ పిలుపునిచ్చారు. ఆర్థిక సంబంధాలు, పెట్టుబడులను విస్తరించుకుంటూ ప్రపంచ వాణిజ్యాన్ని స్థిరపరిచేందుకు కృషి చేయాలని మోదీ, జిన్పింగ్ నిర్ణయించుకున్నారు. ప్రధానంగా పెట్టుబడులు, వాణిజ్యం పెంచుకోవడంపై ఇరు నేతలు దృష్టి సారించారు. ట్రంప్ టారిఫ్లు, ఆయన వైఖరి నేపథ్యంలో తాజా పరిణామాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
ముఖ్యంగా మన ప్రధాని ప్రైమ్ మినిస్టర్ మోడీ తర్వాత చైనీస్ ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ కి మధ్య జరిగిన చర్చలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎందుకంటే మన ప్రధాని మొట్టమొదటిసారి 7 సంవత్సరాల తర్వాత చైనాకు వెళ్ళటం జరిగింది. షీ జిన్పింగ్ తో కలిసి చాలా అంశాలు చర్చించినట్టు వార్తలు వచ్చాయి. ఒకటి బౌండరీ ఇష్యూ, ఇంకోటి ఎకానమీ, మరొకటి చుట్టుపక్కల ఉన్న దేశాలతో సంబంధాలు, అలానే ప్రపంచ ఎకానమీలో ఉన్న గందరగోళ వ్యవస్థ కూడా చర్చించినట్టు తెలుస్తోంది.
ప్రధాని నరేంద్ర మోదీ కూడా చైనాతో బంధం బలోపేతం చేసుకోవడాన్ని బలంగా ఉద్ఘాటించారు. పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వాలపై ఆధారపడి సరిహద్దుల్లో శాంతి, సామరస్యతలను కాపాడుకునేందుకు భారత్ కట్టుబడి ఉంటుందని మోదీ భరోసా ఇచ్చారు. భారత్ చైనా సంబంధాలు బలోపేతం అవుతూనే ఉండాలంటే ఇవి ఎంతో ముఖ్యమని అన్నారు. లోటును భర్తీ చేసుకునేలా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని, పెట్టుబడుల భాగస్వామ్యాన్ని విస్తరించుకోవాలని నిర్ణయించారు. భారత్ చైనా సంబంధాలు సానుకూల దిశలో వెళ్తున్నాయని, సరిహద్దుల్లో శాంతి, స్థిరత్వం నెలకొందని మోదీ అన్నారు.
हमारे सहयोग से दोनों देशों के 2.8 बिलियन लोगों के हित जुड़े हुए हैं। इससे पूरी मानवता के कल्याण का मार्ग भी प्रशस्त होगा। परस्पर विश्वास, सम्मान और संवेदनशीलता के आधार पर हम अपने संबंधों को आगे बढ़ाने के लिए प्रतिबद्ध है।
ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకించే రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా మోదీ షాంఘై సహకార సదస్సు సందర్భంగా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ప్రధాని మోదీని ఈ సందర్భంగా పుతిన్ ఆప్తమిత్రుడిగా అభివర్ణించారు. మోదీతో భేటీ కావడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఎప్పుడు కష్టకాలం ఎదురైనా భారత్, రష్యా ఒకరి భుజాలకు మరొకరు దన్నుగా కలిసి ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. తమ బంధం ఇరు దేశాల ప్రజలకే కాకుండా ప్రపంచ శాంతి, స్థిరత్వం, సుసంపన్నతకు చాలా అవసరమని మోదీ అన్నారు. తమ బంధం రాజకీయాలకు అతీతంగా చాలా నమ్మకమైందని ప్రధాని అభివర్ణించారు.
इस वर्ष दिसंबर में हमारी 23वीं समिट के लिए 140 करोड़ भारतीय उत्सुकतापूर्वक आपका इंतजार कर रहे हैं। एक्सेलेंसी, ये हमारी special and privileged strategic partnership की गहराई और व्यापकता का परिचायक है। कठिन से कठिन परिस्थितियों में भी भारत और रूस हमेशा कंधे से कंधा मिलाकर चले हैं। हमारा करीबी सहयोग न केवल दोनों देशों के लोगों के लिए बल्कि वैश्विक शांति, स्थिरता और समृद्धि के लिए महत्वपूर्ण है।
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందునే భారత్పై 50% సుంకాలు విధించినట్లు ట్రంప్ చెబుతున్నారు. చైనా అంతకంటే ఎక్కువ కొనుగోలు చేస్తున్నా ఆ దేశంపై 30% మాత్రమే విధించారు. గతంలో 245% విధిస్తున్నట్లు ప్రకటించారు. ఆ సమయంలో రెండు దేశాల మధ్య తీవ్రస్థాయి ప్రతీకార సుంకాల యుద్ధమే నడిచింది. అయితే చివరకు 30%కి దిగివచ్చి దానికి కూడా 90 రోజుల విరామం ప్రకటించారు. అయితే చైనాపై సుంకాలను తగ్గించి భారత్పై ట్రంప్ పెంచడానికి మాత్రం అమెరికా సొంత ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ప్రతి విషయాన్ని సొంత లాభం తప్ప మరే కోణంలోనూ చూడని ట్రంప్ చైనాపై సుంకాలు తగ్గించడం వెనక కూడా అదే ఉంది. గతంలో చైనాపై 125% సుంకాలు విధిస్తోన్న సమయంలోనే అమెరికాకు అరుదైన ఖనిజాలు, కీలకమైన లోహాలు, అయస్కాంతాల ఎగుమతిని నిలిపివేస్తున్నట్లు చైనా ప్రకటించింది. అమెరికాలోని టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ రంగానికి ఈ ఖనిజాల అవసరం ఎక్కువగా ఉంది. అందుకే దెబ్బకు దిగివచ్చి చైనాపై సుంకాలను 30%కి పరిమితం చేశారు. వాణిజ్య ఒప్పందం అంటూ చైనాను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేసింది. అయితే చైనాపై సుంకాలను తగ్గించినా ప్రపంచంలో దాని ఆధిపత్యాన్ని తగ్గించాలని వీలు కుదిరినప్పుడల్లా ప్రయత్నాలు చేస్తోంది అమెరికా. ఇలాంటి ఆధిపత్య పోరు నడుస్తోన్న వేళ భారత్ చైనా దగ్గర కావడం కాస్త సానుకూల పరిణామమే.
ఇది శుభ పరిణామం. మన భారత ప్రధానమంత్రి ఉండేటటువంటి కమ్యూనిస్టు ప్రెసిడెంట్ అయినటువంటి జిన్పింగ్తో సంబంధాలను పెంచుకోవడం ఇది అవసరం. ఎందుకంటే మారుతున్న కాలానుగుణంగా ఒక చర్చల ద్వారానే మనం ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలం. అది మేము అనుకున్నట్టు టెర్రరిజాన్ని కానీ, ఈ విధమైన బార్డర్ డిస్ప్యూట్స్ని కానీ, లేదా ఇంకా మనం కొన్ని చూసుకున్నట్లయితే హ్యాండ్ టు హ్యాండ్ ఫైట్స్ కూడా మనకు ఇలాంటివన్నిటి కూడా, అంటే వైమానికం కానీ, తర్వాత నీకు ఏ విధమైనటువంటి సంబంధాలను కానీ మనం ఒక చర్చల ద్వారానే, ఒక సమిట్ వల్లనే మనము ఇవన్నీ కూడా మనము సమస్యల తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఇది శుభపరిణామము.
చైనాతో భారత్ బంధం తిరిగి గాడిలో పడటం ఇప్పటికి మంచిదే అయినా ఆ దేశాన్ని పూర్తిగా నమ్మలేని స్థితి. పైకి స్నేహం, సుహృద్భావం నటిస్తూ వెన్నుపోటు పొడవడం చైనాకు అలవాటు. భారత్ను ఎదగనీయకుండా, బలపడనీయకుండా హద్దుల్లో ఉంచాలన్నది చైనా వ్యూహం. అదీ కాకుండా మన శత్రుదేశం పాకిస్తాన్కు ఎప్పుడూ అండదండలు అందిస్తూ ఉంటోంది చైనా. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ పాక్ చైనా అందించిన ఆయుధాలనే వాడింది. ఇక 2019 అక్టోబర్లో జిన్పింగ్ భారత్కొచ్చిన కొన్ని నెలలకే చైనా సైనికులు గల్వాన్ లోయలోకి అక్రమంగా చొరబడి భారత జవాన్ల మీద దాడి చేశారు. గతంలో చైనాతో ఇలాంటి చేదు అనుభవాలు చాలానే ఉన్నాయి. అందువల్ల చైనాతో బంధం తిరిగి గాడిలో పడుతూ ఉన్నా దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అంతర్జాతీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత చైనా ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసిందని మనం చాలా చోట్ల విన్నాము. అలాగే చైనా కూడా ఇండైరెక్ట్గా దాన్ని ఒప్పుకునిందనమాట. కానీ చైనా విషయంలో ఎప్పుడూ ఇండియాకు ఉండే ఒక భయం ఏంటంటే China Pakistan economic corridor, CPEC అంటాం, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో చైనా ఎప్పుడూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూనే ఉంది. కానీ ఇప్పుడు కూడా పాకిస్తాన్ గురించి మనం ఏ మాట మాట్లాడినా చైనా దాన్ని మాట దాటేస్తుంది. కానీ చైనా క్లియర్గా చెప్పట్లేదు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుందా లేదా అని.
చైనాలో షాంఘై సహకార సదస్సు జరుగుతూ ఉండగానే ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇన్నాళ్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో సహా ఆయన బృందంలోని పలువురు భారత్పై నోటికొచ్చిన ఆరోపణలు చేస్తూ ఉండగా అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కాస్త తగ్గినట్లు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా సంబంధాలను ప్రశంసిస్తూ వాటిని మరింత బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈయన ట్రంప్నకు సన్నిహితుడే అయినా మొత్తం మీద షాంఘై సహకార సదస్సు అమెరికా దూకుడుకు పెద్ద కుదుపులా మారింది. మూడు బలమైన శక్తులు తమ మధ్య విభేదాలు వీడి ఒకే వేదికపై వచ్చి అమెరికాకు కలవరపాటు కలిగించాయి. అయితే భారత్తో దోస్తీ విషయంలో రష్యాపై అనుమానాలు లేకున్నా చైనా వైఖరిని జాగ్రత్తగా గమనించాల్సి ఉంది. ఈ సదస్సు ముగిసిన నేపథ్యంలో ఇక ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటారో అన్నది కూడా ఉత్కంఠగా మారింది.